క్రీం విభూషిణ్యే నమః. శత్రునాశిన్యే నమః. భూతనాశిన్యే నమః. సర్వదుష్టానివాసిన్యే నమః. కాలాంతకశివిన్యే నమః. అష్టభైరవ్యేశాయే నమః. బ్రహ్మ విష్ణు శివాత్మికాయే నమః. భువనేశ్వర్యే నమః. శాకినీ పరివేషితాయే నమః. రక్తాంగప్రియాయే నమః. మాంసనిష్టకాయే నమః. మధుసుందర ప్రియా వల్లభ శివిన్యే నమః. రామయే నమః. యోగారూపిణ్యే నమః. నవయోగ చక్ర కార్తిన్యే నమః. శ్రీచక్ర సుదర్శిన్యే నమః. రాజరాజ సురాజితాయే నమః. నిగ్రహ సూత్రగ్రహాయిన్యే నమః. స్వగ్రహ కారిణ్యే నమః. సుమండల మౌనిక నిశ్చితాయే నమః. గంధారలింగధారిణ్యే నమః. విరూప రూపధారిణ్యే నమః. వరప్రదాయిన్యే నమః. వాసుకీదేవ విశాలాక్షే నమః. పర్వతాంగమండలాయే నమః. హిమాదక్షిణ్యే నమః. దుర్గరూపిణ్యే నమః. దుర్గతీశున్యే నమః. విశ్వాత్మికాయే నమః. మహాభీషుణ్యే నమః. కైలాస ఫలప్రదాయిన్యే నమః. ఆత్మసంశోక్షిణ్యే నమః. కాలశత్రు నివాసిన్యే నమః. రూపిణ్యే నమః. విజయాంబనే నమః. దుర్గా కఠిన్యే నమః. భైరవ ప్రియాయే నమః. మహాభద్రకాళి ప్రత్యంగిరదేవ్యై నమో నమః. నానావిధ పరిమళ పత్ర.